పాత సంవత్సరం వదిలి కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం. అలాగే మీ పాత అలవాట్లు కొన్ని వదిలి కొత్త అలవాట్లు నేర్చుకోండి. అందులో మొదటిది, ఎక్కువగా ఆలోచించటం వదిలేయండి. నెంబర్ 2, పగలు ప్రతీకారాలు మనసులో పెట్టుకొని అనవసరంగా మీ మనశ్శాంతిని కోల్పోకండి. ఇక నెంబర్ 3, ఏదైనా మంచి పనిని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముహూర్తాలు సుముహూర్తాలు చూడకుండా ఆ పనిని వెంటనే స్టార్ట్ చేయండి. ఇక నెంబర్ 4, మీకు చెడు కలిగిస్తున్నారు, మిమ్మల్ని మత్తులోకి దించే ఫ్రెండ్స్ స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి ఇప్పుడే దూరం జరగండి. ఇక నెంబర్ 5, మీకు చెడు జరుగుతుంది, ఈ అలవాటు వల్ల మీకు చెడు జరుగుతుంది అని తెలిసి కూడా ఆ అలవాటుని మీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా ఇప్పుడే దానికి దూరం కండి. ఇక నెంబర్ 6, మిమ్మల్ని చీ వద్దు పో అంటున్నా కూడా వాళ్ళ వెంట పడుతూ ప్రాధాయపడటం ముందు మానేయండి. ఇక నెంబర్ 7, మీ గతాన్ని వదిలేసేసి ఫ్యూచర్ పైన ప్లాన్ చేయండి, ఫ్యూచర్ మీద ఫోకస్ చేయండి. ఇక నెంబర్ 8, ఏదైనా మీకు నచ్చకపోతే వద్దు అని చెప్పడం అలవాటు చేసుకోండి. మొహమాటం కొద్దీ అన్నింటికీ ఒప్పుకుంటూ పోతే మీరు జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇక నెంబర్ 9, మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం కలిగి ఉండాలి. ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ మీద ఎప్పుడు నిరుత్సాహంగా నేను చెయ్యలేను చెయ్యలేను అనే మాటను పక్కన పడేయండి. ఇక లాస్ట్ వన్ నెంబర్ 10, మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా ఇతరులతో పోల్చుకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ భయపడుతూ నిరుత్సాహపడుతూ ఏ పనిని స్టార్ట్ చేయకుండా ఉంటారే, దీన్ని ముందు పక్కన పడేయండి. అర్థమైందా? ఈ కొత్త సంవత్సరంలో ఇలాంటివన్నీ వదిలేసి మంచి మంచి పనులు అలవాటు చేసుకోండి. ఈ కొత్త సంవత్సరాన్ని మీ భవిష్యత్తుకి బంగారు బాటగా చేసుకోండి. Happy new year.